హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Kadapa ammayi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. మా అక్క వాళ్ళు కూడా బెంగళూరు నుంచి వచ్చేసారు. మేమందరం కలిసి మా అమ్మ ఊరికైతే వెళ్తున్నాము, మా అమ్మ వాళ్ళ హోమ్కి అన్నమాట. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అన్ని వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వాచ్ చేయండి, అస్సలు స్కిప్ చేయొద్దండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. సో అన్ని వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడే డ్రెస్అప్ అయితే అయ్యాను, ఇంకా రెడీ అయ్యేసి బయలుదేరదాం, ఓకేనా?
ఈ వీడియో క్లిప్ వచ్చేసి మా అక్క వాళ్ళు వచ్చిన మార్నింగ్ అనమాట. ఇంకా మా అక్క పాప, మా అక్క బాబు, తను వచ్చేసి నా కొడుకు డింపుల్, వాళ్ళు వచ్చేసి మీకైతే హాయ్ చెప్తున్నారు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అదే మా పుట్టింటికి వెళ్ళాము. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియోలో ఒక ఫన్నీ థింగ్ అయితే జరిగింది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఇంకా మా బావనైతే హాయ్ చెప్పు అంటే తనైతే సిగ్గుపడుతూ చెప్పను అంటున్నాడు. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చారు కదండి, నేను మార్నింగ్ టిఫిన్ ఏం చేశానంటే రాయలసీమ స్టైల్ ఉగ్గాని బజ్జీలు అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇంకా ఈమె వచ్చేసి మా పెద్దమ్మ అనమాట, మా బావ వాళ్ళ అత్తమ్మ. హాయ్ చెప్పు అంటే హాయ్ అయితే చెప్తూ ఉంది. వీళ్ళు వచ్చేసి కామెడీ చేస్తున్నారు తను హాయ్ చెప్పిందని చెప్పేసి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి, ఏ ఊర్లకు వెళ్ళాలో నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మా చిచ్చర పిడుగులు చూసారా ఎంత అల్లరి చేస్తున్నారో, మామూలుగా అల్లరి కాదండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు నా కన్నయ్య వాళ్ళ సిస్టర్ అండ్ బ్రదర్ వచ్చినందుకు. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము ఈవినింగ్ అలాగా. ఇంకా మా ఖుషి బాయ్ చెప్తూ ఉంది. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మేము కడపలో ఉంటాము, అక్క వాళ్ళైతే బెంగళూరులో ఉంటారు. మా అమ్మ వాళ్ళది వచ్చేసి మాధవరం అనమాట. ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. నైట్ వెళ్ళేసరికి 9:30 అలా అయింది. మా చిట్టి తల్లి కూడా మీకైతే హాయ్ చెప్పేస్తుంది. ఇంకొచ్చేసి ఇంక వెళ్తూ ఉన్నాము. ఇంకా కార్లో అలా పాటలు పెట్టుకొని మా ఖుషి చూసారా ఏం చెప్తుందో. వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ షాపింగ్కి వెళ్ళి తన కోసం గజ్జలు తీసుకొని వచ్చారంట. అదైతే మీకు చెప్తుంది. తను కూడా యూట్యూబ్ బ్లాగరే అండి. చాలా అంటే చాలా బాగా మాట్లాడుతుంది, చాలా ఫన్నీగా, చాలా ఇంటెలిజెంట్ అనమాట తను. ఇంకా మేమైతే కార్లో అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకేమో మా పిల్లలు పాటలు పెట్టేసుకొని మస్తు డ్యాన్స్లు అయితే వేస్తున్నారండి. కార్ పెడితే చాలు వాళ్ళకి ఖచ్చితంగా పాటలు పెట్టాలి. ఇంకా అలాగా మాట్లాడుకుంటూనే ఇంకా ఇంట్లో అయితే వచ్చేసింది. ఇంకా అమ్మ అందరికీ దిష్టి తీసి ఇంట్లోకైతే వచ్చేసాము. ఇంకా ఖుషి అయితే అమ్మమ్మ ఇంటికి వచ్చాము అని చెప్పేసి హాయ్ అయితే చెప్తుంది. నా చిట్టి తల్లి చూసారా ఎంత క్యూట్గా కూర్చొని పడుకొని ఉందో. ఇంకా అలాగే వీడియో అయితే తీశాను. మా అమ్మ మా కోసం ఏం స్పెషల్స్ చేసిందంటే ఆ వీడియో కూడా తీసానండి, బట్ అది ఎందుకో పోస్ట్ అవ్వడం లేదు.
మా అమ్మ ఆ రోజు ఏం చేసిందంటే colour rice, chicken fry, chicken curry, raita అయితే చేసిందండి. చాలా అంటే చాలా ప్రేమతో చేసింది కదా, అందుకే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అందరికీ హ్యాపీ భోగి అండి. భోగి అయిపోయింది కదా. ఏమంటే ఈ వీడియోస్ అన్నీ మా హస్బెండ్ ఫోన్లో ఉండడం వల్ల, తను డ్యూటీకి వెళ్ళడం వల్ల నాకైతే ఈ వీడియోస్ అనేది పోస్ట్ చేయడానికి అవ్వలేదండి. అందుకే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది ఇంకా మేమైతే భోగి మంటకైతే అలా వేసుకుంటూ ఉన్నాము. భోగి మంట చేయడం మా ఆయనేనండి, చాలా బాగా పెట్టారు కదా. ఇంకా మేమైతే ఇంటి ముందర ముగ్గులు అయితే వేసాము నైటే, అది తీసాను బట్ అది కూడా రావడం లేదు. ఇంకా అందరం అయితే అలాగ చలి కాల్చుకుంటూ ఉన్నాము. మా ఇండ్లు అండి అది. ఇంకా ఇది వచ్చేసి మా ఊరు, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా మన ఊర్లో ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఇంకా ఖుషి హ్యాపీ అయితే లేచారు. ఇంకా వాళ్ళకి కూడా చలి కాల్చుకుందామని వచ్చేసాము. మా అక్క చూసారా ఇప్పుడు లేచి వచ్చింది మంట అంతా అయిపోయిన తర్వాత. ఇంకా నన్నైతే వీడియో తీయొద్దు అని చెప్తుంది. ఇంకా అందరం అలా కూర్చొని హాయ్ చెప్తూ ఉన్నాము. హాయ్ చెప్పండి, రెడీ 1 2 3 అంటే అందరూ ఓకే అన్నారు. బట్ టైం వచ్చేసరికి ఒక్కరు కూడా బాయ్ చెప్పలేదు. అలా ఉంటుందండి. నేను ఒక తింగర్ బుచ్చిని అనమాట, నన్ను అందరూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా అందరూ స్నానాలు చేసేసి సరే అలాగ వెళ్ళి ఒంటిమిట్ట, మీలో ఎవరికైనా ఒంటిమిట్ట తెలుసుంటే కమెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా అదే శ్రీ కోదండ రామస్వామి కళ్యాణం చేస్తారు కదండి అక్కడ అనమాట. ఇంకా అక్కడ పార్కు ఇంకా చాలా బాగుంటుంది. సరే కొన్ని రీల్స్ తీసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని వద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఖుషి అయితే డ్యాన్స్లు వేసింది. యూట్యూబ్లో నా ఛానల్లో అప్లోడ్ చేశాను చూడండి మర్చిపోకుండా. ఇంకా నేను మా అక్క అయితే అలాగైతే వీడియో అయితే తీసుకుంటున్నాము. అక్క వచ్చేసి ఫోటో తీసుకుందాం రా అని చెప్పింది. నేను వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. అవునా వీడియోనా అంటూ ఉంది. ఈ వీడియో తీస్తుంటే మళ్ళీ నాకు చాలా హ్యాపీగా ఉందండి, అన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే అయింది. ఇంకా పిల్లలకి భోగి పండ్లు వేయాలి కదా, ఇంకా అదైతే రెడీ చేస్తూ ఉన్నాను. మేమైతే ఏం వేసామంటే చెరుకులు, ఇంకా ఫ్లవర్స్, ఇంకా రేగాయలు, ఇంకా కొంచెం చిల్లర, ఇంకా అది ఉంటుంది కదండి అక్షింతలు, ఇవైతే కలిపాను. ఇంకా ఫస్ట్ అయితే చిట్టి తల్లికి అయితే భోగి పండ్లు అయితే వేస్తూ ఉన్నాము. ఫస్ట్ వచ్చేసి దిష్టి తీస్తున్నామండి, అదే ద్వీపంతో తీస్తారు కదా. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసాము, మేమైతే ఇలా చేసాము. మీరు ఎలా చేసుకున్నారు, మీకేం ఆచారాలు ఉన్నాయి నాతో కమెంట్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా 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 ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసేయండి. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా డింపుల్కి కూడా అలాగే దిష్టి తీసేసి భోగి పండ్లు అయితే పోస్తూ ఉన్నాము. ఈ భోగి పండ్లప్పుడు ఎంత అల్లరి చేశారంటే అండి మామూలుగా చేయలేదు. ఇంకా అంతే కదండి, ఒకరితోనే ఇద్దరితోనే వేగలేము, అలాంటిది నలుగురు పిల్లలంటే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. ఇంకా అలాగే దిష్టి తీసి భోగి పండ్లు అయితే వేస్తూ ఉన్నాము.
ఇంకా అమ్మ అక్క కూడా వేశారు. ఇంకా ఖుషికి హ్యాపీకి కూడా వేయాలి. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంతకీ మర్చిపోయాను, భోగి పండుగకి ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు మీరు? మేమైతే ముందు రోజు చికెన్ కర్రీ, కలర్ రైస్ అవన్నీ చేసుకున్నాం కదా. కొంచెం బోర్ అనిపించి మా అమ్మ వైట్ రైస్, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా చికెన్ ఫ్రై, చికెన్ పకోడా అయితే చేసింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చిట్టి తల్లి చూసారా ఎంత క్యూట్గా చూస్తుందో. తనకు వచ్చేసి ఇది ఫస్ట్, చిట్టి తల్లికి ఇది ఫస్ట్ భోగి అండి. ఇంకా హ్యాపీ అయితే కూర్చున్నాడు. ఇంకా హ్యాపీకి వాళ్ళ మమ్మీ దిష్టి తీసి భోగి పండ్లు అయితే వేస్తూ ఉంది. మేమైతే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా బావ అయితే వచ్చేసారు. ఇంకా ఖుషికి వేయాలి. ఇంకా నేను మా ఆయన అయితే హ్యాపీకి కూడా భోగి పండ్లు అయితే పోస్తూ ఉన్నాము. ఇలా భోగి పండ్లు ఎందుకు వేస్తారో నాకైతే పెద్దగా తెలియదండి. మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అదేదో దిష్టి పోవడానికి వేస్తారు, అప్పుడు ఏదో ఒక గ్రహమో ఏదో వస్తుంది అంటారు, నాకు పెద్దగా తెలియదండి. ఇంకా ఆ రోజు డింపుల్ ఏం చేశాడంటే అలా వంగాడండి, అది మొత్తం కాలింది. అసలు చాలా అంటే చాలా భయం వేస్తుంది నాకైతే. విననే వినడండి, అసలు ఒక్క చోటు కూడా ఉండడు, చాలా అతి చేస్తాడు డింపుల్. ఇంకా ఖుషికి అయితే భోగిపళ్ళు వేస్తూ ఉన్నాం. తనే అండి ఫస్ట్ బేబీ, తనంటే నాకు చాలా ఇష్టం. మీ అందరికీ ఒక విషయం చెప్తాను కదండి, తను ఖుషి అక్కడ చైర్లో కూర్చొని ఉంది కదండి, అది నా చిన్నప్పుడు చైర్ అండి. అదంటే నాకు చాలా ఇష్టం. నేను నా పాప అంత ఉన్నప్పుడు చైరు ఇప్పటికి కూడా అలాగే ఉంది స్ట్రాంగ్గా. ఇంకా కొన్ని రీల్స్ అయితే తీశాను నా బాబుకి పాపకి. Thank you for watching అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక నా వీడియోస్ చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో లక్ష్మీస్ అర్జున్ అని ఉంటుంది, వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేయండి. Thank you for watching అండి. Bye friend.